రెండు నిమిషాలు ప్రతి ఒక్కరు కూడా
స్తోత్రం, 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 స్తోత్రం.
పరలోకంలో ఉన్నటువంటి కోటాను కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నా యేసయ్య నామమును
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఘనపరుస్తున్నప్పటికీ, మహిమపరుస్తున్నప్పటికీ, స్తుతిస్తూ ఉన్నప్పటికీ, ఆయన పోలికలో రూపింపబడినటువంటి నువ్వు నేను ఆయన్ను స్తుతిస్తే, ఆరాధిస్తే చూసి తరించిపోవాలని ఆ యేసయ్య మన మధ్యలోకి దిగి వస్తూ ఉండగా, నా ప్రియ సహోదరుడా, సహోదరి, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు నీ హృదయాన్ని, నీ ఆత్మను దేవునితో అనుసంధానం చేస్తూ
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా, మా మధ్యకు దిగిరండి యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, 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 అవును దేవా, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, మా మధ్య సంచారము చేసిన దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. ఆది సంభూతుడా స్తోత్రం, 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 స్తోత్రం.
దయచేసి అందరూ స్తోత్రం చెప్దామండి, అందరూ స్తోత్రం చెప్దాం.
ఆదరణకర్త స్తోత్రం, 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 స్తోత్రం.
ఇప్పటి వరకు మన మన హృదయంలో ఉన్నటువంటి బరువు, బాధ్యత, మనం భరించలేనిది ఏదైనా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవును దేవా, యేసయ్యా, పరిశుద్ధుడా, అవును దేవా, అవును దేవా, స్తోత్రం, స్తోత్రం.
మన భారమంతా యేసయ్య మీద మోపుదాం, మన హృదయాలను తేలిక చేసుకుందాం.
అవును దేవా, స్తోత్రం, స్తోత్రం. అవును స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇప్పటి వరకు మన హృదయాలన్నీ భారముతో నిండిపోయాయేమో నా ప్రియ సహోదరుడా, సహోదరి, దయచేసి ఆత్మారాధన చేద్దాం, ఆత్మారాధన చేద్దాం.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
మన హృదయం అంతా, మన గుండె నిండా మన యేసయ్యను మనం నింపుకుందాం.
అవును దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అమ్మ, మనం ఏమిచ్చి ఆయన రుణము తీర్చలేము తల్లి, మనం ఏమిచ్చి ఆయన రుణము తీర్చలేము నా సహోదరుడా.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం,
విరిగి నలిగినటువంటి హృదయాన్ని మాత్రమే ఆయన బలిగా కోరుకుంటా ఉన్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన నీకు ఇచ్చిన దానికి బదులుగా నీకు నీ విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆరాధన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
అందరూ
పరిశుద్ధాత్మ దేవా మీకు
దేవా,
స్తోత్రం చెబుదాం, అందరూ
వందనములు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా
స్తోత్రం చెబుదాం, అందరూ స్తోత్రం చెబుదాం.
స్తోత్రములు, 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 స్తోత్రములు.
మా తండ్రి.
అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోగలుగుతాము మా ప్రభువా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎన్ని స్తుతులు స్తోత్రములు చెల్లించినా దేవా నీ రుణం మేము తీర్చుకొనలేము మా ప్రభువా. అయ్యా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోనండి మా ప్రభువా. ఏ బిడ్డ ఏ అవసరతలో ఉన్నదో మీకు తెలుసును మా ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, ప్రతి బిడ్డని మీరు అభిషేకించండి దేవా, మీకు స్తోత్రములు. ప్రతి బిడ్డను మీ ఆత్మతో నింపండి దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా ప్రభా, వారి మనసులో ఉన్న ఉద్దేశములు మీకు తెలుసును మా ప్రభా.
అవును దేవా, స్తోత్రం.
అయ్యా, ఎవరు ఊరికినే వెళ్ళకూడదు మా ప్రభా.
అవును తండ్రి, యేసయ్యా, ఎస్, ఎస్.
ఇక్కడ నుంచి ఎవరు తిరిగి ఊరికినే వెళ్ళకూడదు మా ప్రభా. ప్రతి బిడ్డ మిమ్మల్ని మోసుకొని వెళ్ళాలి స్వామి.
అందరం స్తోత్రం చెప్దాం, అందరం స్తోత్రం చెప్దాం. ఆత్మారాధన చేద్దాం, ఆత్మారాధన చేద్దాం.
యేసయ్యా మీకు స్తోత్రములు, యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి బిడ్డని మీరు తాకండి, ప్రతి బిడ్డని మీరు తాకండి దేవా, మీకు వందనములు.
మీరు దర్శించండి యేసయ్య, మీరు దర్శించండి.
ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా, మీకు స్తోత్రములు. సూటిగా మీరు
మీ వస్త్రపు చెంగు ప్రతి ఒక్కరిని తాకునుగాక యేసయ్య.
ఆమేన్. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీ ఆత్మాభిషేకము ప్రతి బిడ్డపై కృమ్మరించండి యేసయ్య.
ఆమేన్.
కుమ్మరించండి ప్రభువా. ఈ రాత్రి ఏ ఒక్కరు ఖాళీ హృదయాలతో మీ సన్నిధి విడిచి వెళ్ళకూడదు మా ప్రభు.
దేవా, ప్రతి బిడ్డ మిమ్మల్ని మోసు.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఏ పాటి వాడనని నేను నన్నింతగాను ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని
నేను నన్నెంతగానో ప్రేమించావు,
అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను
నన్నెంతగానో
నేను ఏ పాటి వాడను నా ప్రభువా?
అంచెలంచెలుగా
ప్రేమించడానికి, దీవించడానికి ఏ పాటి వాడను నా ప్రభువా? అందరూ వందనం చెప్తాం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు,
నీవు చూపిన కృపలకు
అందరూ వందనం పెడదాం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా,
అందరూ వందనం చెప్దాం.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నీవెంతగానో బలపరచావు.
నన్ను
క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా,
అందరూ వందనం చెబుదాం.
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, అదే వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను ఎంతగానో ప్రేమించావు. నేను ఏ పాటి వాడను మా ప్రభువా? నిశ్చయముగా నేను పాపము చేసి పాపినై ఉండగా ఈ పాపి కొరకు మా ప్రభువా నీ పరలోకం విడిచిపెట్టి, నీ పరిశుద్ధతను విడిచిపెట్టి, నీ మహిమను విడిచిపెట్టి మా ప్రభువా నా కొరకు మా కొరకు దీనునిగా నిన్ను నువ్వు రిక్తునిగా చేసుకొని మా ప్రభువా ఈ లోకంలో జన్మించావు. నేను ఏ పాటి వాడనయ్యా? మేమంతా ఏ పాటి వారము మా ప్రభువా? నీ విలువైన ప్రేమ మాపై చూపించావు యేసయ్యా. వాత్సల్య పూర్ణుడా, ఏమిచ్చి నీ రుణము తీర్చగలను మా ప్రభువా? నా జీవితం అంతా స్తుతించిన నీ రుణము తీర్చలేను మా ప్రభువా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. బలహీనములో మేమున్నప్పుడు, బలహీనులుగా మేమున్నప్పుడు నీ బలము దయచేశావు యేసయ్యా. బలహీన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి నీ బలము అనుగ్రహించావు మా ప్రభువా. నీ మహిమైశ్వర్యము మాకు దయచేశావు కదయ్యా. ఏమిచ్చి నీ రుణము తీర్చగలను మా ప్రభువా? ఆకాశ మహాకాశములు పట్టశాలలు విస్తారమైన ప్రేమ కలిగిన నా యేసయ్యా, ఏమిచ్చి నీ రుణము తీర్చగలను మా ప్రభువా? ఎందుకు పనికిరాని మమ్మల్ని మా ప్రభువా నీవు జ్ఞాపకం చేసుకో. దీనులను హీనులను ప్రేమించి ఘనపరిచి ఉన్నతమైన అనుభవంలోనికి నీవు నడిపించావు యేసయ్యా. నేను స్తుతించకుండా నేను ఉండలేనయ్యా. నేను స్తుతించకుండా మేము ఉండలేమయ్యా. నిన్ను కొనియాడకుండా మేము ఉండలేము యేసయ్యా. మా జీవిత కాలమంతా మిమ్మల్ని స్తుతించి మీ రుణము తీర్చలేము మా ప్రభువా. నీ గాయాలలో వేలు పెట్టి చూస్తే కానీ మిమ్మల్ని నమ్మలేని పరిస్థితుల్లో మేమున్నామయ్యా. మా కొరకు శిలువలో మరణించావా యేసయ్యా? మా కొరకు గాయపరచబడ్డావు యేసయ్యా. మా కొరకు రక్తము చిందించావు యేసయ్యా. ప్రాణము పెట్టావయ్యా. ఏమిచ్చి నీ రుణము తీర్చగలను మా ప్రభువా? దీనులను దీనులను దరిద్రులను పెంట కుప్పలపై నుండి లేవనెత్తగలిగిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, మీ బంగారు పాదాలకు వేలాది వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను మా ప్రభువా. గడిచిన సంవత్సర కాలమంతా నీ ఉచితమైన ప్రేమ చేత, కృప చేత, కరుణా వాత్సల్యము చేత మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో మా ప్రభు, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల మూడవ దినంలో మేమున్నాం. గడిచిన రెండు దినాలు మా ప్రభువా నీ శ్రేష్టమైన వర్తమానాలతో మమ్మల్ని దృఢపరిచావు యేసయ్యా, మీకు స్తోత్రం. దావీదు సింహాసనము స్థిరపరిచినట్లు, దావీదు పర్వతము స్థిరపరిచినట్లు మా కుటుంబాలను స్థిరపరిచావు యేసయ్యా, నీకు స్తోత్రం. బండపై మా కుటుంబాలను కట్టుకోవడానికి మీ విశ్వాసమును మాకు దయచేశారు. ఆత్మీయంగా ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి మీ కృపను అనుగ్రహించారు, మీకు స్తోత్రం. ఈ మూడవ దినమున మా ప్రభు ఎంతో ఆకలితో మీ సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి హృదయ రహస్యాలను ఎరిగిన దేవానికి స్తోత్రం. ప్రతి అవసరత మీ నామంలో తీర్చండి. అనేక మంది అనేక అవసరతలతో మీ సన్నిధికి వచ్చారు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరు ముట్టండి, స్వస్థపరచండి.
ఇదిగో మా ప్రభు, మా ప్రియులు సహోదరులు రాజుగారు మా ప్రభు మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ నామంలో ఘనపరచాలని ఎంతో ఆశ కలిగి ఉన్నప్పటికీ ఆర్థిక సమస్యలలో సతమతం అవుతున్నారు. బిడ్డలకు మీరు విడుదల కలుగ చేయండి, విడుదల కలుగ చేయండి, విడుదల కలుగ చేయండి. ఆర్థికముగా సర్వ స్వతంత్రులు చేయండి మా ప్రభు. ఇంకా మీ ప్రియ బిడ్డలు అనేక మంది అప్పుల ఊబిలో కొట్టుకుపోయి ఉన్నారు మా ప్రభు. అప్పుల ఊబిలో నుండి లేవనెత్తండి. ఆర్థిక సమస్యలను మీరు తొలగించండి. అనారోగ్య సమస్యలను మీరు తొలగించండి. ఈ సాయంకాల సమయంలో బిడ్డలతో మా ప్రభువా మీరే తేటగా మాట్లాడి ప్రతి ఒక్కరి హృదయాలను మీ ఆత్మతో నింపమని, నిలబడి వాక్యం విత్తబోచున్న దైవజనులను మా ప్రభువా బలపరిచి మీ సిలువ చాటును మరుగుపరిచి దైవజనుని నోటిని బురగా వాడుకుని మీ ఆత్మ వరములను అనుగ్రహించి శ్రేష్టమైన దివ్య సందేశములు మాకు అనుగ్రహించమని, కూడి వచ్చిన ప్రతి బిడ్డను చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి అత్యధిక మేలులతో తృప్తిపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరం చెప్తాం ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ మన మీదకి బహు బలంగా దిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని కనపరుద్దాం. బలంగా చప్పట్లు కొడదాం, శక్తి కొలది చప్పట్లు కొడదాం, శక్తి కొలది చప్పట్లు కొడదాం. ఆయన ఆత్మాభిషేకంతో ఆయన మనందరినీ అభిషేకించారు. ఆయన ఆత్మ మనందరినీ తాకింది. ఆయన వస్త్రపు చెంగును మనమందరము స్పృశించాం.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మంచిది, మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. అందరం కూర్చుందాం.